భారతదేశంలో మళ్లీ కరోనా కలకలం రేపింది. కలకత్తాలోని ఓ మహిళకు అత్యంత అరుదైన హ్యూమన్ కరోనా వైరస్ HKU one సోకిందని తెలుస్తుంది. ఇది ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని మళ్లీ ఆందోళనకు గురిచేస్తుంది. ప్రస్తుతం కలకత్తాలో HKU one virus బారిన పడిన మహిళను ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. అయితే ఇది గతంలో వచ్చిన కరోనా లాంటిదేనా లేక అంతకంటే ఎక్కువ అనేది ఇంకా తెలియలేదు. కోలకత్తాలో మహిళకు హ్యూమన్ కరోనా వైరస్. గత పదిహేను రోజులుగా ఆ మహిళ జలుబు, జ్వరం, దగ్గుతో బాధపడుతున్నట్లు సమాచారం. నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఈ మహిళ హ్యూమన్ కరోనా వైరస్ బారిన పడినట్టు ఆమెకు నిర్వహించిన టెస్టుల ఆధారంగా గుర్తించిన వైద్యులు దక్షిణ కోలకత్తాలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం మహిళ కోవిడ్ బారిన పడి చికిత్స తీసుకుంటున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరిలోనూ ఆందోళన కొనసాగుతుంది. H K U one human corona virus వ్యాప్తి జరుగుతుందా, మళ్లీ లాక్డౌన్ నాటి పరిస్థితులు వస్తాయా అని ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్నారు. సాధారణంగా తలనొప్పి, జ్వరం, జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి లక్షణాలు ఉంటాయని, ఆ లక్షణాలు తీవ్రతరమైతే బ్రాంకైటిస్కు, న్యూమోనియాకు దారితీసే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. అయితే సాధారణంగా తేలికపాటి శ్వాసకోశ వ్యాధులతో HKU one ముడిపడి ఉంటుందని, ఇది మహమ్మారిగా మారే అవకాశం లేదని, ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదని వైద్యులు చెబుతున్నారు. ఇక ప్రికాషన్స్ విషయానికి వస్తే కరోనా విషయంలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్నారో అటువంటి జాగ్రత్తలే హ్యూమన్ కరోనా విషయంలో కూడా తీసుకోవాలని డాక్టర్లు చెబుతున్నారు. గతంలో వచ్చిన కరోనాలో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో అలాగే ఈ కరోనా కూడా అన్నే జాగ్రత్తలు తీసుకోవాలి. చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని, అనారోగ్యం అనిపిస్తే బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలని, సామాజిక దూరం పాటించాలని, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు నోరు ముక్కు మూసుకోవాలని, పరిసరాలు వస్తువులు శుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. హ్యూమన్ కరోనా కార్డియో పల్మనరీ వ్యాధి రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిపైన, చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలపైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని, అందుకే జాగ్రత్తలు పాటించాలని, దాని నుండి కాపాడుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.